Hi friends, కోతి మొసలి కథ. అనగనగా ఒక నది. ఆ నదిలో ఒక మొసలి నివసిస్తుండేది. ఆ నది ఒడ్డున ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన కోతి నివసిస్తుండేది. కోతి చెట్టు మీద పండ్లు తిని అది కోతి కొమ్మ వచ్చి ఆడుతూ ఉంటే ఆ చెట్టు కొమ్మ పండ్లు రాలి నదిలో పడేవి. ఆ పండ్లను నదిలో నివసిస్తున్న మొసలి తినేది. అవి చాలా బాగుండడంతో ఆ మొసలి తన భార్యకు కూడా తీసుకెళ్ళింది పళ్ళు. అప్పుడు ఆ పళ్ళు భార్య తింటుండేది. రోజు ఇలా జరుగుతుండేది. ఒకరోజు మొసలికి భార్యకు ఒక సందేహం వచ్చింది. ఈ పండ్లు ఇంత రుచిగా ఉన్నాయి కదా, రోజు తినే ఆ కోతి గుండెకాయ ఎంత రుచిగా ఉంటుందో అనుకుని తన భర్తని నాకు కోతి గుండె కావలెను అని మారాం చేసింది. అప్పుడు ముసలి ఏం చేసిందంటే సరే అని తెస్తానని వచ్చింది. వచ్చి చెట్టు వద్దకు వచ్చి కోతిని అడిగింది. కోతి కోతి, ఈ నది ఒడ్డున చెట్టుకు పండ్లన్నీ అయిపోతున్నాయి కదా, అవతల ఒడ్డున ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి, నిన్ను అవతలికి తీసుకెళ్తాను రా అనింది. అప్పుడు కోతిలే నిజమే అనుకుని, నాకు ఈత రాదు, నేను ఎలా రావాలి అవతలికంటే, నువ్వు నా ఈపు మీద కూర్చొని నిన్ను నది అవతలికి తీసుకెళ్తాను అన్నది ముసలి. సరే అని చెప్పి కోతి ముసలి ఈపు మీద కూర్చుంది. ముసలి తీసుకెళ్తూ తీసుకెళ్తూ, కోతిబావ కోతిబావ, నువ్వు రోజు పండ్లు తింటున్నావు కదా, నీ గుండె ఈ పండ్ల మాదిరే టేస్ట్గా ఉంటుందా అని అడిగింది. కోతికి అనుమానం వచ్చింది ముసలి మీద. అట్లా ముంచుదామని చూస్తుంది ముసలి, కోతిని ముంచి చంపుదామని. అప్పుడు కోతి, అయ్యయ్యో ముసలి బావ ఎంత పని అయింది, ముందే చెప్పొచ్చు కదా అనింది. ఏమి కోతి బావ అంటే, నా గుండె నేను ఆ చెట్టు కొమ్మకు తగిలిచ్చి వచ్చాను, నా వద్ద లేదు అంది. తెలివి తక్కువ ముసలి నిజంగానే గుండె చెట్టుకు తగిలిచ్చినని ఇప్పుడు ఎలా కోతి బావ అనింది. అయితే చెట్టు వద్దకు పోదాం పద, చెట్టు వద్దకు పోతానే గుండె నాకు ఇవ్వు అనింది ముసలి. అలాగే దా అనింది కోతి. అలాగ మళ్ళీ వెనక్కి తిరిగి చెట్టు వద్దకు రాగానే కోతి అమాంతం ఒక్క గెంతు గెంతి చెట్టెక్కి కూర్చొని, ఓసి పిచ్చి ముసలి, ఏడైనా గుండె లోపలే ఉంటుంది కానీ బయటకు తీస్తే ఎలా బతుకుతారు, తెలివి తక్కువ దద్దమ్మ అని కోతి పల్లి గిలిచి ఎక్కిరిచ్చి ఆ చెట్టు మీద నుంచి ఒడ్డుకు దూకేసి మరో చెట్టు కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. కోతి ముసలి అవాక్కై అలాగే చూసింది. Thanks friends, ఈ కథ నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks friends.